నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. బ్రహ్మోత్సవ శుభవేళ శ్రీశైల మల్లన్న మహారథంపై భక్తులను అనుగ్రహించాడు. పార్వతీ సమేతుడై పురవీధుల్లో భక్తులను కటాక్షించాడు. శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా మహాదేవుడి రథోత్సవం కన్నుల పండుగగా జరిగింది. మహాశివరాత్రి అనంతరం రథంపై విహరిస్తున్న ఆది దంపతులను దర్శిస్తే సకల పాపాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ.
ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతి మౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
శ్రీకాళహస్తిలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన మహారథోత్సవం కనుల పండుగగా కొనసాగింది. ఉదయం శ్రీ జ్ఞానప్రసూనాంబిక సోమస్కందమూర్తి స్వామివార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం పల్లకీలో ఉభయులను కొలువుదీర్చి ఆలయం వెలుపలకు తీసుకొచ్చారు. తదుపరి జోడు రథాల్లో కొలువుదీర్చి మాడవీధుల్లో ఊరేగించారు. కోలాటాలు, మంగళ వాయిద్యాల నడుమ మహారథం కనుల పండుగగా జరిగింది. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో ఆలయ పరిసరాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి.
కణకణము శివగణమై పేరిణి తాండవమాడెనురా, నర నరము పంచాక్షర స్వరమై నిన్ను కొనియాడెరా.
భవ ప్రాణ శివ అభవ విభవ భ్రమణాశ్రిత ధ్యాన శివ. మనసున ఆర్తి కార్తీకముగా నీకై వేచెనురా, తన్మయ భక్తి సత్సంగమమై ఆహ్వానించరా. దయ చూడరా దయచేయరా హే సాంబ దిగంబరా, పరివారమై దరిచేరరా పరమ కృపాకరా. నడయాడరా మా నడుమనా నగజావర సుందరా, విహరించరా మా వినుతిలో విశ్వంభరాహరా. శంభో శంకరా శంభో శివంకరా శంభో భక్తవ శంకరా శంభో భవన శంకరా.
ఇంద్రకీలాద్రిపై మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా సాయంత్రం శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల రథోత్సవం వేడుకగా జరిగింది. కనకదుర్గా సమేత శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి రథోత్సవాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా నగర ప్రజలందరూ మల్లేశ్వరుడికి జేజేలు పలికారు. ఈ వేడుకను చూసేందుకు భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా యాగంటి ఉమామహేశ్వరుల పరిణయోత్సవం కన్నుల పండుగగా జరిగింది. వేద పండితుల మంత్రోచ్చారాల నడుమ ఉమామహేశ్వరుల పరిణయోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి జనార్దన్ రెడ్డి దంపతులు స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలను సమర్పించారు. వివిధ ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున భక్తులు తరలి రావడంతో యాగంటి కిక్కిరిసిపోయింది. సుమారు రెండు లక్షల మందికి పైగా భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
मनोबुद्ध्यहङ्कारचित्तानि नाहं न च श्रोत्रजिह्वा न च घ्राणनेत्रम् न च व्योम भूमिर्न तेजो न वायुः चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्।
चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। अहं प्राणसंज्ञो न वै पञ्चवायुः न वा सप्तधातुर्न वा पञ्चकोशाः न वाक्पाणिपादौ न चोपस्थपायु चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। न मे द्वेषरागौ न मे लोभमोहो मदो नैव मे नैव मात्सर्यभावः। न धर्मो न चार्थो न कामो न मोक्षः चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। न पुण्यं।
శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షి ఆలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా శివపార్వతుల కళ్యాణోత్సవాన్ని అశేష భక్తజన సందోహం నడుమ కమనీయంగా జరిపించారు. ఉదయం నాలుగు గంటలకు ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన వేదికపై శివపార్వతుల ఉత్సవమూర్తులను కొలువుదీర్చి పూలతో అలంకరించారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ మాంగళ్యధారణ జరిగింది. ఈ వేడుకలను తిలకించేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
నూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ. ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ. ఐశ్వర్య శ్రియ చిన్మయ చిద్ఘన అచ్యుతానంత మహేశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. ఓంకార ప్రియ ఉరగ విభూషణ హ్రీంకారాది మహేశ శివ.
ఔరసలాలిత అంతకనాశన గౌరి సమేత గిరీశ శివ. అంబరవాస చిదంబర.
మహబూబాబాద్ జిల్లా కురవిలోని శ్రీ వీరభద్రస్వామి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా శివపార్వతులకు ప్రత్యేక పూజలు చేసి కళ్యాణ వేడుకలు నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారాల నడుమ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వార్ల కళ్యాణ క్రతువు వైభవంగా జరిగింది. జిల్లా నలుమూలల నుంచి భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు.
కొమురవెల్లి మల్లన్న బ్రహ్మోత్సవాల్లో భాగంగా పెద్దపట్నం వేడుక కనుల పండుగగా జరిగింది. యాదవ పూజారులు గంగదీపం పెట్టి తెప్పను వదిలారు. ఒగ్గు పూజారులు పట్నం వేసే ప్రదేశంలో సుంకు పట్టిన తరువాత గొంగలిలో బియ్యం పోసి మైలపోలు తీస్తారు. స్వామివారు ధరించే ఢమరుకం, త్రిశూలం నెలకొల్పి పంచరంగులతో ప్రమదగణాలుగా సమ్మిళితం చేసి నిమ్మకాయలతో చిత్రకనును నెలకొల్పి పట్నాన్ని నలభై ఒక్క వరుసలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతారు. అష్టదిక్కులు నిమ్మకాయలు, గుమ్మడికాయలతో బలిహరణ చేసి పెద్దపట్నం పైకి ఆవాహనం చేస్తారు. పట్నం తొక్కిన శివసత్తులు, పోతురాజుల మల్లన్న నామస్మరణ, భక్తుల జయజయ ద్వారాలతో ఆలయ తోటబావి ప్రాంగణం మార్మోగింది. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఐదో వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం హంసవాహనంపై కొలువుదీర్చి ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. వేములవాడ రాజన్న ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు కొనసాగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా స్వామివారి దర్శనానికి భక్తులు వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చారు. ధర్మగుండంలో పుణ్య స్నానాలు ఆచరించి కోడెమొక్కులు సమర్పించారు. అనంతరం భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. అనుబంధ ఆలయమైన బద్దిపోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. శివరాత్రి మహోత్సవాల్లో భాగంగా హైదరాబాద్ వనస్థలీపురం కమలానగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వేద మంత్రోచ్చారాల నడుమ రుద్రాభిషేకం నిర్వహించారు. అనంతరం శివపార్వతులను ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి నిర్వహించిన పరిణయోత్సవం కనుల పండుగగా జరిగింది.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
భూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ. ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ. ఐశ్వర్యాశ్రయ చిన్మయ చిద్ఘన అచ్యుతానంత మహేశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం is Jagannathapuram Shri Lakshmi Narasimhaswamy ఆలయంలో మహాసుదర్శన యాగం ఘనంగా జరిగింది. హైదరాబాద్కు చెందిన లక్ష్మీ నరసింహ గురూజీ ఆధ్వర్యంలో ఈ క్రతువు నిర్వహించారు. యజ్ఞాన్ని తిలకించేందుకు జిల్లా నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి చేరుకొని ముందుగా స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం యజ్ఞంలో పాల్గొని యజ్ఞ ద్రవ్యాలను హోమగుండంలో వేశారు.
వేములవాడలో నలభై ఒక్క రోజులుగా శివదీక్ష స్వీకరించిన రెండు వేల మంది స్వాములు మహాశివరాత్రి రోజున దీక్షలు విరమించారు. భీమేశ్వర ఆలయం నుంచి శోభాయాత్ర నిర్వహించారు. హరహర మహాదేవ శంభో శంకర నామస్మరణతో శివస్వాములు భజన చేస్తూ ఆలయానికి చేరుకున్నారు. స్వామివారి దర్శనం అనంతరం నాగిరెడ్డి మండపంలో దీక్ష విరమించారు. అనకాపల్లి జిల్లా రావికమతం మండలంలోని కళ్యాణపు లోవలో పెద్దింటమ్మ పోతురాజు స్వామి జాతర ఘనంగా జరిగింది. జాతర నేపథ్యంలో స్వామివారికి విశేష పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయానికి భారీగా తరలివచ్చిన భక్తులు ధర్మగుండంలో పుణ్యస్నానాలు ఆచరించారు. స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని కాంచీపురం వరమహాలక్ష్మి షోరూంలో లింగాభిషేకం ఘనంగా జరిగింది. శివరాత్రి సందర్భంగా శివలింగానికి పంచామృతాలు, సుగంధ ద్రవ్యాలతో అభిషేక అర్చనలు చేశారు. ప్రవచనకర్త కుప్ప శ్రీనివాస శాస్త్రి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
కణకణము శివగణమై పేరిని తాండవమాడెనురా, నర నరము పంచాక్షర స్వరమై నిన్ను కొనియాడెరా. ప్రణవ ప్రణవ ప్రణవోద్భవ ప్రాణ శివ అభవ విభవ భ్రమరాశ్రిత ధ్యాన శివ. మనసున ఆర్తి కార్తీకముగా నీకై వేచెనురా, తన్మయ భక్తి సత్సంగమమై ఆహ్వానించెరా. దయ చూడరా దయచేయరా హే సాంబదిగంబరా పరివారమై.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.